భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ మీద దాడి జరుగుతుందని అందరూ వింటూనే ఉన్నాం. మొన్న ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద భౌతిక దాడి, అలాగే నిన్న తెలంగాణలో శంకర్ జర్నలిస్ట్ మీద దాడి, నిన్న ఈరోజు పలాసలో ఒక జర్నలిస్ట్ మీద వ్యక్తిగతమైనటువంటి దూషణలతో ఈరోజు, అలాగే మొన్న I news మీద దాడి కూడా జరిగింది. దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉండే ముఖ్య నాయకులే TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతి మీరు ప్రతిపక్ష పార్టీలవి, TV9 అలాగే సాక్షి మీరు పాలక పక్షానిది అని చెప్పి నాయకులే పత్రికలను విడదీసి చూపిస్తున్నప్పుడు, నాయకులుగా పత్రికా స్వేచ్ఛని కాపాడాల్సినటువంటి నాయకులు ఈరోజు పత్రికా స్వేచ్ఛని భంగం చేస్తున్నారు. దీన్ని మేము వామపక్షాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే పత్రికలకి స్వేచ్ఛ కలగాలి, అది పాలకుల పక్షాన కాకుండా ప్రజల పక్షాన ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఏదైతే నిన్న జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ చేసిన నిరసన కార్యక్రమానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. నా పేరు చాపర వేణుగోపాల్, CPI party Palasa.
Comrades, రానున్న ఎన్నికల్లో పలాస కాశీబుగ్గ జంటపట్నాల్లో పనిచేస్తున్న ప్రింట్ మరియు పత్రికా విలేకరుల కొన్ని వార్తలు నిజాలని బహిర్గతం చేస్తూ వ్రాస్తుంటే కొన్ని పార్టీలకు చెందిన నాయకులకు అవి మింగుడు పట్టడం లేదు. ఒకవేళ తాము రాసే వార్తల్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ బహిరంగ సభల్లో తాగుబోతు విలేకరు అంటూ, పేకాట ఆడుతున్న విలేకరు అంటూ, 10 మంది ఆడవాళ్ళతో తిరుగుతున్న విలేకరు అంటూ కొంతమంది సంబోధించడం చాలా తప్పు. ఇది చట్టరీత్యా చాలా నేరము. విఘ్నత గల నాయకురాలు మన నీలావతిలో జరిగిన బహిరంగ సభలో ఒక వాళ్ళ తెలుగుదేశాన్ని అనుకూలంగా రాని పత్రికల పేర్లు ఎత్తు చూపుతూ ఒక చిక్కోలు ఎడిటర్ జగదీష్ పై తాగుబోతు విలేకరుని సంబోధించడం అది జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విషయాన్ని ఆమె ఖండించకపోయి జవాబుదారీతనం చెప్పకపోతే దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. ఇది బేషరతుగా క్షమాపణ చెప్తే సరే సరే, లేదంటే వారం రోజులు గడువిస్తున్నాం. దాని తర్వాత తాము చర్యలు తీసుకోవడానికి ఎన్నుకాము జర్నలిస్టుల యూనియన్ తరఫున.
బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులు తమకు మనోభావాలు దెబ్బతిన్నాయని విలేకరులు రాస్తే వార్తలు వారిపై వ్యక్తిగతంగా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. దానికి మేము చట్టానికి అతీతులం కాము. కానీ వ్యక్తిగత దూషణలు చేస్తే మాత్రం ఖబర్దార్. ఇక్కడ జర్నలిస్టు సంఘాల తరపున తాము ఎంతటికైనా వెళ్లేందుకు చట్టపరంగా మేము ముందడుగు వేస్తామని తెలియజేస్తున్నాం.